కర్ణాటిక్ మాండలిన్ వాయిద్యంలో పేరు పొందిన కళాకారిణులుగా శ్రీ ఉష మరియు శిరీష సుపరిచితులు. మాండలిన్ సిస్టర్స్గా పేరు పొందిన వీరిద్దరూ మాండలిన్ వాయిద్యాన్ని వాయించే ఏకైక సోదరీమణులు కావడం విశేషం. తమ ఐదేళ్ల ప్రాయం నుంచే తమ తండ్రి శ్రీ ఎం త్రిమూర్తి, గురువులు ప్రఖ్యాత మాండలిన్ విద్వాన్ శ్రీ రుద్రరాజు సుబ్బరాజు, సంగీత కళానిధి శ్రీ మూడికొండన్ వెంకట్రామ అయ్యర్ శిష్యుడు విద్వాన్ శ్రీ సెంగలిపురం ఎస్వి రామమూర్తి అయ్యర్ గార్ల దగ్గర మాండలిన్ వాయిద్యంలో శిక్షణ పొందారు. ఇప్పటి వరకు భారతదేశం మరియు విదేశాల్లో నాలుగు వేలకు పైగా సంగీత కచేరీలు నిర్వహించిన వీరు తమ స్వీయ కృతులు, స్వర రచనలతో విదేశీ సంగీతకారులతో కూడా సహకార సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చెన్నై కల్చరల్ అకాడమీ, శ్రీకృష్ణ గానసభ, శ్రీ పార్థసారథి స్వామి సభ, భరత్ కళాచర్, బ్రహ్మగాన సభ, ఇండియన్ ఫైన్ ఆర్ట్స్ సొసైటీ తదితర విఖ్యాత సంస్థల ఆధ్వర్యంలో తమ సంగీత కచేరీలు నిర్వహించారు. అలాగే న్యూఢిల్లీలోని శ్రీ షణ్ముఖానంద సభ, ముంబైలోని డోంబివ్లీ ఫైన్ ఆర్ట్స్ సంస్థల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే దేశంలోని అనేక ప్రధాన టీవీలలో వీరి కచేరీలు ప్రసారమయ్యాయి. ఇలా సంగీత ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సాధించుకున్న మాండలిన్ సిస్టర్స్ సేవలు అత్యంత ప్రశంసనీయం.